Hi, hello, నమస్తే, welcome to number one news channel in digital Manam T V. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్కారం కార్తిక్ గారు.
నమస్తే.
తెలుగుదేశం పార్టీ అండ్ అలాగే janasena party పొత్తు పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు కొత్తగా అంటే ఆ మధ్య కాలంలో వినిపించింది ఏంటంటే సో ముఖ్యమంత్రి ఎవరు అవుతారని. సో దానికైతే క్లియర్ కట్గా ఒకసారి లోకేష్ బాబు అయితే చెప్పేశారు మనకు, చంద్రబాబు నాయుడు గారే మనకు ముఖ్యమంత్రి అని. సో ఇప్పుడు ఏంటంటే యాభై నుంచి అరవై సీట్ల వరకు పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేస్తున్నారు వాళ్ళ పార్టీ తరపున అన్నట్టుగా చెప్తున్నారు. డిమాండ్ చేస్తున్నారని ఒక పక్క అంటుంటే కొంతమంది ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నాడు ఆయన అని అంటున్నారు. సో నిజంగానే ఈ పొత్తు వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి లాభం జరుగుతుంది? నిజంగానే ఈ యాభై నుంచి అరవై సీట్లు ఆయన అడగడం అనేది వాస్తవమా కాదా?
మొత్తం నూట డెబ్బై సీట్లు ఏపీ అసెంబ్లీలో ఉంది, నూట డెబ్బై సీట్లు.
అవును, కరెక్ట్,
వీళ్ళు అడుగుతుంది యాభై నుంచి అరవై అని ప్రచారం, అంటే వన్ బై థర్డ్ అటు ఇటుగా. వన్ బై థర్డ్ సీట్లు జనసేనకి ఇచ్చే పరిస్థితి ఉందా?
ముమ్మాటికి లేదనే చెప్పొచ్చు.
వాస్తవానికి tdp కి పొత్తులు కొత్త కాదు, గతంలో కూడా చాలా పార్టీలతో పొత్తులు పెట్టుకుంది, బీజేపీతో పొత్తులు పెట్టుకుంది, వామపక్షాలతో పొత్తులు పెట్టుకుంది, మహాకూటమి అని చెప్పేసి ఇప్పుడున్న బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ ప్లస్ వామపక్షాలతో కలిసి పొత్తు పెట్టుకుంది. కానీ ఎప్పుడు ఎన్ని సీట్లు అది అది ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన పొత్తులు. విభజిత రాష్ట్రంలో సరే ఈ జనసేనతో బీజేపీతో రెండు వేల పద్నాలుగులో అప్పుడు janasena పోటీ చేయలేదు, ఇప్పుడు జనసేనతో పొత్తు పెట్టుకుంది. ఏ రోజు కూడా ఎవరికైనా సీట్లు ఇవ్వాలనేది వాళ్ళ బలబలాలను బట్టి ఉంటుంది జనరల్గా. ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లలో ఏ రోజు tdp నూట యాభై సీట్లు తక్కువ పోటీ చేసింది కాదు విభజిత ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై సీట్లలో ఈరోజు నువ్వు నూట ఇరవై సీట్లకే పరిమితం కావాలి, వంద సీట్లకే పరిమితం కావాలి, మిగతా సీట్ అని మాకు ఇచ్చేయాలి అంటే ఓకే, అవతల అంత బలమైన పార్టీ అయినప్పుడు రెండు సమజోడీలు అన్నప్పుడు సరే ఇవ్వడం కరెక్టే. కానీ వాస్తవంగా janasena సిచ్యువేషన్ ఏంటి, పొలిటికల్ గ్రౌండ్స్ ఏంటి, వాళ్ళ బలాబలాలు ఏంటి, ఎవరికైనా సీట్ ఎట్లా ఇస్తారు, వాళ్ళ బలాబలాన్ని బట్టి ఇస్తారు.
సో నిజంగానే యాభై నుంచి అరవై సీట్లు ఒకవేళ ఇస్తే నిజంగా ఇరవై ముప్పై సీట్లైనా గెలుచుకునే అవకాశాలు ఉన్నాయంటారు ప్రస్తుతం ఆంధ్రాలో?
అంటే పోయినసారి జనసేనకు వచ్చింది ఒక సీటు,
అదే పోయినసారి బేరీజు వేసుకొని
రాజోలు సీటు ఒకటి వచ్చింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల నిలబడి, గాజువాకలో నిలబడ్డారు, భీమవరంలో నిలబడ్డారు, రెండు చోట్ల ఓడిపోయారు. సరే ఒకసారి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోదాం, ఇంకా వెనక్కి వెళ్ళిపోదాం. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి బ్రదరు చిరంజీవి గారు పార్టీ పెట్టారు, ప్రజారాజ్యం. ప్రజారాజ్యం ఆయన పాలకుల్లో తిరుపతి రెండు చోట్ల పోటీ చేసి పాలకుల్లో ఓడిపోయారు, తిరుపతి గెలిచారు. తర్వాత అల్లు అరవింద్ గారు ఓడిపోయారు. సో గతం నుంచి పోల్చుకున్నప్పుడు ఆ రోజు ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఒక హవా కొనసాగినప్పుడు చిరంజీవి గారు అంటే ఒక క్రేజ్, మామూలు క్రేజ్ కాదు అది. ఆ టైంలో పద్దెనిమిది సీట్లు వచ్చాయి, పద్దెనిమిది శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది. అంతకన్నా ఇప్పుడు రావడానికి అవకాశం లేదు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎన్నికల్లో వచ్చింది ఆరు శాతం ఓట్ బ్యాంకు, ఒక్క సీటు. సో ఆరు శాతం సరే ఓట్ బ్యాంక్ పెరిగింది, జగన్ మీద వ్యతిరేకత వచ్చింది, janasena బాగా పెరిగింది అనుకుందాం.
అవును, కరెక్ట్.
ఆరు పది అయిందేమో, పది పన్నెండు అయిందేమో, ఆరు అంటే డబల్ వేసుకుందాం. పోయినసారి ఆరు శాతం ఓట్ బ్యాంక్, ఈసారి పన్నెండు శాతం అయిందేమో. సో పోయినసారి అప్పుడు ఒక్క సీటు గెలవగలిగింది, ఇప్పుడు మా పది సీట్లు గెలవగలదేమో. కానీ ఆ పది సీట్లు అడగాలి, లేదా పదిహేను సీట్లు అడగాలి, ఇరవై సీట్లు అడగాలి, ఇరవై సీట్లు అడగాలి.
ఎందుకంటే ఒక నిజం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయంతో ఎట్టి పరిస్థితుల్లో ఓట్ బ్యాంక్ చేయనివ్వకూడదని చంద్రబాబు గారి కష్టాలు ఉన్నప్పుడు, ఆ జైల్లో ఉన్నప్పుడు వచ్చి ఆయన మద్దతు ఇచ్చారు కాబట్టి, పొత్తు ప్రకటన చేశారు కాబట్టి, అది కూడా తను బీజేపీతో ఉన్న అలయన్స్ని కాదని మరీ బీజేపీతో సంప్రదింపులు లేకుండా డైరెక్ట్గా tdp తో పొత్తు ప్రకటించారు కాబట్టి, ఆ సాక్రిఫైస్ పవన్ కళ్యాణ్ నుంచి ఉంది కాబట్టి ఆయనకు ఆ గౌరవం ఇవ్వాలి కాబట్టి, ఒక గౌరవప్రదమైన సీటింగ్ ఇవ్వాలి కాబట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై ఇవ్వటం పద్ధతి. అలా కాదు యాభై కావాలి అరవై కావాలి అని హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు మాట్లాడటం, చర్యకి ప్రతిచర్య ఉంటుందని నాగబాబు గారు మాట్లాడటం, అంటే ఒక ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి janasena దిగుతుందా tdp అనేది.
మీరు అన్నట్టు ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు సీట్లు ఇచ్చినా కూడా అందులో ఎంతవరకు గెలిచే, ఎంత శాతం గెలిచే అవకాశాలు ఉన్నాయి సార్? నిజంగానే ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు గెలవచ్చా?
అంటే janasena కి ఎంత అవునున్నా కాదని ఒక క్యాస్ట్ బేస్డ్ పార్టీగా మారిపోయిందండి. అది అంటే కావాలని చేసింది కాకపోయినా అనుకోకుండా జరిగిపోయినా ఇప్పుడు ఆ కాపు అనేటువంటిది janasena కి బలం వాళ్ళే, బలహీనత వాళ్ళే. ఓ రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్కి అభిమానులే బలము బలహీనత. ఓకే, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మందకృష్ణ మాదిగ ఉన్నారు, is a good leader, no doubt, is a fighter, ఎస్సీల కోసం చాలా ఫైటింగ్ చేసిన వ్యక్తి. కానీ ఎన్నికల్లో ఆయన గెలవలేడు. ఎందుకంటే ఆయన మీద ఉన్న కులముద్ర. ఇవాళ వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు కులాన్ని కోరుకునే వ్యక్తి కాదు, వెళ్ళాక కులానికి నేను అతీతున్నని చెప్పుకునే వ్యక్తి. కానీ janasena కులంతో అనుకోకుండానే తెలియకుండానే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది, కా పార్టీగా ముద్ర పడిపోయింది. కాబట్టి దానివల్ల అది ఏమవుతుందంటే ఆ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నటువంటి చోటే ఆ పార్టీకి ఎక్కువ విలువ ఉంటుంది. వీడు పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా తప్పిదం కూడా ఏంటంటే ఆ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించుకోవడంలో పొరపాటు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నిర్మాణం చేయాలి. ఇవాళ రాయలసీమలో ఎన్ని ప్రాంతాల్లో ఇన్ఛార్జీలు ఉన్నారు, ఎన్ని జిల్లాలకు ఇన్ఛార్జీలు ఉన్నారు, ఎన్ని జిల్లాలకు ప్రెసిడెంట్ ఉన్నారు, ఎన్ని కమిటీ నిర్మాణం ఉందంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారు? వారాహి యాత్ర కేవలం ఒక రెండు జిల్లాలు మూడు జిల్లాల్లోనే ఎందుకు పరిమితమైంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు జరగలేదంటే ఏం చెప్తారు? మొత్తంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు చేసిన పర్యటనలన్నీ ఎన్ని నియోజకవర్గాలు చుట్టుముట్టారు, ఎంతమంది నాయకులను హైలైట్ చేశారు, ఎంతమంది నాయకులను ఎస్టాబ్లిష్ చేయగలిగారు, ఎన్ని నియోజకవర్గాలు నాయకులు ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు సమాధానం ఏం చెప్పగలరు, janasena సమాధానం ఏం చెప్పగలదు? పవన్ కళ్యాణ్ గారి బలం ఉంది, ఓట్ బ్యాంక్ ఉంది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ బేస్ ఉంది, దాన్ని ఎవ్వరూ కాదనరు. కానీ అది చాలా పరిమితం. మొత్తం నాలుగు కోట్ల మంది ఏపీ ఓటర్లలో janasena కు ఉన్న ఓటు బ్యాంకు, janasena కు ఉన్న క్యాడరు, janasena కు ఉన్న ఫాలోయింగు చాలా పరిమితం. రెండోది, పవన్ కళ్యాణ్కు ఉన్న పో మొత్తం ఓట్లను కూడా, అంటే ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ను కూడా ఓట్లుగా మలుచుకునే యంత్రాంగం janasena కి లేదు. పవన్ కళ్యాణ్ అంటే ఉన్న అభిమానాన్ని కూడా ఓటుగా మలుచుకునే యంత్రాంగం janasena దగ్గర లేదు. ఆ నిర్మాణాన్ని, ఆ పటిష్టతని, ఆ యంత్రాంగాన్ని janasena ఏర్పరచుకోలేదు. అలా ఏర్పరచుకోకుండా ఇవాళ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు వస్తే జనం వస్తారు కదా అంటే జనం వస్తారు, వాస్తవమే. ఆ రోజు చెప్పాలంటే తిరుపతిలో చిరంజీవి గారు పార్టీ పెట్టిన రోజు, తిరుపతిలో ప్రజారాజ్యం ఓపెనింగ్ చేసిన రోజు నా భూతో నా భవిష్యత్తు నాకు తెలిసి ఈ రోజు వరకు అంత జనం ఏ నాయకుడికి రాలేదు. స్టిల్ ఈ రోజుకి ఏ నాయకుడికి రాలేదు.
డెఫినెట్
ఈ రోజు చంద్రబాబు నాయుడు సభ పెట్టినా, జగన్ సభ పెట్టినా నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఆ రోజు చిరంజీవికి వచ్చిన జనం రారు. అంత ఇది కాదు.
కానీ ఓటు బ్యాంక్ వచ్చేసరికి ఏమైంది? అది నువ్వు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ నిర్మా ఇప్పుడు tdp కి చాలా బలమైన నిర్మాణం ఉంది, పటిస్తుంది, యంత్రాంగం ఉంది. రెండోది నూట డెబ్బై ఐదు సీట్లలో దాదాపు కొన్ని దశాబ్దాలుగా పోటీ చేసిన చరిత్ర ఉంది. అన్ని చోట్ల నియోజకవర్గాలు ఉన్నాయి, అన్ని చోట్ల అభ్యర్థులు ఉన్నారు. కాకపోతే ఈసారి జగన్ ఓడించడానికి tdp బలం సరిపోదు, janasena బలం కావాలి. సో janasena బలంతో సంబంధం లేకుండా అన్ని నియోజకవర్గాలతో అన్ని నియోజకవర్గాల్లో బలం ఉందా లేదా సంబంధం లేకుండా గౌరవప్రదమైన సీటింగ్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ అదే క్రమంలో గౌరవప్రదమైన సీటింగ్ తీసుకోవాల్సిన janasena party వాళ్ళు గొంతెమ్మ కొరకులపై కొంతమంది మాటలు విని సీనియర్ లీడర్ అరుణ్ జోగి గారికి నేను ఒకటి అడుగు తెలుసుకున్నా, మీరు చూడని రాజకీయాలు కాదు, మీకు తెలియని రాజకీయాలు కాదు, కానీ ఇన్ని దశాబ్దాల్లో చిరంజీవి గారు ఎందుకు ఓడిపోయారు, అంత పెద్ద మెగాస్టార్? పవన్ కళ్యాణ్ గారు రెండు స్థానాలు ఎందుకు ఓడిపోయారు పోయినసారి, అంత పెద్ద పవర్ స్టార్ అంటే ఏం చెప్తారు? ఇలా ఆ పరిస్థితి కన్నా భిన్నమైన పరిస్థితులు ఏమైనా రాజకీయాల్లో ఉన్నాయా?
కరెక్ట్.
ఖచ్చితంగా జనసేనకి బలం పెరిగింది, దాన్ని అగ్రి అవుతాను. కానీ ఆరు ఎంత అవుతుంది? అరవై అయిందా? అయింది కాలేదు కదా. వాస్తవాన్ని గ్రౌండ్ రియాలిటీని అర్థం చేసుకొని సీటింగ్ అడగాల్సింది పోయి మీరు చేసే పనులు, మీరు చేసే డిమాండ్లు ఆస్తులకు పవన్ కళ్యాణ్ ఇస్తున్న పైన పవన్ కళ్యాణ్ చేతుల్లో పరిస్థితి లేకుండా చేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ రేపు ఇరవైకో ముప్పై ఒప్పుకుంటే వాళ్ళు వాళ్ళ క్యాడర్ సాటిస్ఫాక్షన్ కాని పరిస్థితుల్ని క్రియేట్ చేసి పెడుతున్నారు వీరు చేస్తున్న డిమాండ్.
కౌంటర్గా tdp వర్గాలు ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా? మా
ఇప్పుడు tdp వాళ్ళు ఏం మాట్లాడడం లేదండి, జనసేనతో పొత్తును తెంచుకోను లేరు, ముందుకు వెళ్ళడానికి కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడుతూ ఉన్నాయి.
పొత్తు వల్ల ఎవరికి బాగా ఉపయోగం అండి అసలు?
ఖచ్చితంగా ఈ పొత్తు రేపు జగన్ కొట్టడానికి ఉపయోగపడేటువంటి ఆయుధం. ఈ పొత్తును సరిగ్గా తీసుకెళ్తే, ఈ పొత్తుని కనుక మిస్టేక్ చేసుకోగలిగితే, క్యాడర్లు అయోమయాన్ని గురి చేయగలిగితే తీసుకుపోయి జగన్ చేతిలో మరోసారి అధికారాన్ని పెట్టడమే. వీళ్ళు ఇస్తాం, వీళ్ళు అర్థం చేసుకోవాల్సిన అధికారం మనం తెచ్చుకుందామా, తీసుకుపోయి జగన్ చేతిలో పెడదామా? అర్థం చేసుకోవాల్సిన janasena నాయకులు, tdp నాయకులు. అయితే పొత్తు చెదిరిపోతే, పొత్తులో క్యాడర్లో డిస్టర్బెన్స్ ఏర్పడితే, పొత్తు విషయంలో క్యాడర్లో అయోమయం గురి చేస్తే నష్టం ఇద్దరికి, ఒక్కరికే కాదు. tdp కి నష్టం అనుకుని janasena ఆపి పడితే janasena మళ్ళా పవన్ కళ్యాణ్ గారితో సహా అందరికీ ఇబ్బంది వస్తుంది. లేదు జనసేనకి ఇబ్బంది కదా, మాకెందుకులే, మాకు సంబంధం లేదు కదా అని tdp అనుకుంటే tdp కి అధికారం లూజ్ అవుద్ది. కాబట్టి ఈసారి గెలుపు ఖచ్చితం అనుకున్నప్పుడు ఈ ఇద్దరు ఒక పద్ధతిగా క్యాడర్ని డిస్టర్బెన్స్ లేకుండా గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే ఒక పెద్ద డిస్టర్బెన్స్ చెప్తాను. కమ్మకి కాపుకి ఎప్పుడు కోట్లాట ఉంటుంది, ఈ రెండు ఒక ఒక ఇమడలు ఇమడలు జనరల్గా. కానీ అధినాయకుల స్థాయిలో ఇమిడిస్తే తప్ప, అధినాయకుల స్థాయిలో ఉంటే కరెక్ట్గా ఉంటే తప్ప వైసీపీ ఒకవైపు రెచ్చగొట్టడానికి చాలా విపరీతమైన ప్రయత్నం చేస్తుంది. janasena క్యాడర్ని రెచ్చగొట్టడానికి వాళ్ళు చేయని ప్రయత్నం అంటూ లేదు. మీరు ఇందాక లోకేష్ కామెంట్స్ ప్రస్తావించారు. ఆ లోకేష్ కామెంట్స్ వచ్చిన రోజు జన సైనికుల కంటే ఎక్కువ వైసీపీ నాయకులు రెచ్చిపోయారు. వాళ్ళకైనా పవన్ కళ్యాణ్ ఇష్టమైనట్టు, వాళ్ళు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకున్నట్టు, వాళ్ళు వాళ్ళు ఏమైనా పవన్ కళ్యాణ్ సీఎం ఇస్తారా ఏంటి వాళ్ళు? కానీ వాళ్ళు ఎక్కువ ఆవేశపడ్డారు.
కరెక్ట్.
కానీ ఈరోజు వైసీపీ రెచ్చగొట్టడానికి సిద్ధంగా ఉంది, డిస్టర్బెన్స్ చేయడానికి, పొత్తును డిస్టర్బెన్స్ చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి డిస్టర్బ్ అవుతారా, డిసిప్లిన్గా పోతారో వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి.
డెఫినెట్లీ వెరీ మంచి ప్రాస అండి, డిస్టర్బ్, డిసిప్లైన్, డిసైడ్. సో నిజంగానే ఆచితూచి అడుగులు వేయాల్సిన సమయం అయితే వచ్చేసింది ఆంధ్ర ఎలక్షన్స్లో. సో చూద్దాం మళ్ళీ ఎవరు ఎటువంటి డిసిప్లినరీ డిసిషన్ తీసుకుంటారేమో అని. Thank you so much.